కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్కి ఎలా రావాలో అడ్రస్ చెప్తా, నోట్ చేసుకోండి. మన తెలుగు రాష్ట్రాల నుండి చెన్నైకి ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. చెన్నైకి రాగానే చెన్నై నుండి కోయంబత్తూర్ రైల్వే స్టేషన్కి ట్రైన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం కోయంబత్తూర్ రైల్వే స్టేషన్లోనే ఉన్నాం. ఇక్కడ నుండి కోయంబత్తూర్ బస్ స్టాండ్కి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ కోయంబత్తూర్ బస్ స్టాండ్ నుండి ఈషా ఫౌండేషన్కి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ట్యాక్సీ బుక్ చేసుకోవద్దు. ట్యాక్సీ అయితే ఎయిట్ హండ్రెడ్ పట్టిద్ది పర్ పర్సన్కి. అదే బస్సు అయితే ఫిఫ్టీ రూపీస్ పట్టిద్ది. ఇప్పుడు మీకు టికెట్ చూపిస్తాగండి. పర్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనం బస్సులో అయితే ఉన్నాం. మీరు బస్సులో వెళ్తున్నప్పుడు మీ రైట్ సైడు చాలా గుళ్ళు అయితే వస్తూ ఉంటాయి. కావాలంటే మీరు అక్కడ ఆగి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. నాకు అంత టైం లేదు కాబట్టి నేను డైరెక్ట్ గుడికి వెళ్తున్నాను. ఈ చుట్టుపక్కల మొత్తం మీకు కొబ్బరి తోటలే కనబడుతూ ఉంటాయి. కొంచెం ముందుకు వెళ్ళగానే ఇప్పుడు మన టౌన్లోనే ఉన్నాం. మీరు కనుక రైల్వే స్టేషన్ ముందే మీరు రూమ్ బుక్ చేసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ పడిద్ది పర్ పర్సన్కి. మీరు ఈసారి వచ్చేటప్పుడు ఈషా ఫౌండేషన్ ముందే రూమ్ తీసుకోవాలని రావద్దు. ఈషా ఫౌండేషన్ దగ్గర రూమ్స్ అయితే అవైలబుల్గా ఉండవు. సో మీరు ఖచ్చితంగా వచ్చేటప్పుడు స్టే ఎక్కడ చేయాలంటే రైల్వే స్టేషన్కి ఆపోజిట్గా మీకైతే రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఈషా ఫౌండేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, ఎంట్రన్స్లో అయితే ఉన్నాం ఇప్పుడు మనం. ఇక్కడ నుండి దాదాపుగా టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మీరు బస్ దిగి నడిచైనా రావచ్చు, లేకపోతే బస్సులో అయినా ట్రావెల్ చేయొచ్చు. దిగి నడిచి రావడం వల్ల మీకు ప్రతి ప్లేసు ఇక్కడ మీకు చాలా అద్భుతంగా అయితే అనిపిస్తుంది. సో మీరు ఖచ్చితంగా నడిచి రావడానికి ట్రై చేయండి. ఈ చుట్టుపక్కల మొత్తం మీకు కొండలే కనబడుతూ ఉంటాయి. ఈ సరౌండింగ్స్ మొత్తం కలిపి ఒక ఐదు వందల ఆరు వందల ఎకరాల దాకా ఉంటుంది ఇది. చూడండి అసలు ఎట్లా ఉందో, చాలా విశాలంగా ఉంటుంది ప్రదేశం మొత్తం. మీరు ఒక దగ్గర కూర్చొని పీస్ఫుల్గా ధ్యానం చేయొచ్చు, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. మనకు ఎదురుగా మనకు కొడైకెనాల్ కొండలు కూడా కనబడుతూ ఉంటాయి. ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది అంటే మబ్బులు చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఫైనల్గా దగ్గరికి అయితే వచ్చేసాం, మీకు చూపిస్తానండి. దూరంగా చిన్న పర్వతంలా కనబడుతుంది కదా, అదే ఈషా స్టాచ్యూ. చూడండి ఎట్లా ఉందో. ఫైనల్గా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాం. మీరు ఈ బస్ స్టాండ్ దగ్గరికి రాగానే మీకు ఆపోజిట్లో బోర్డు అయితే కనబడుతుంది. Left side yoga statue and right side ధ్యానలింగం అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి రాగానే ఫస్ట్ చేసే తప్పు ఏంటంటే డైరెక్ట్గా స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అది ఆకర్షణీయంగా ఉంటుంది కాబట్టి అక్కడికైతే వెళ్తూ ఉంటాం. అలా వెళ్ళకూడదు. ఫస్ట్ మీరు ధ్యానలింగం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోండి. చూడడానికైతే చాలా బాగుంటుంది. అసలు మెయిన్ దాన్నే చూడాలి ఫస్ట్, ఎందుకంటే అక్కడ చూడడానికైతే ఆ ప్రదేశం మొత్తం చాలా దట్టమైన అడవి, లోపల బంగారు గుడిలా ఉంటుంది లోపల చూడడానికి. ఇక్కడ మీకు ఎదురుగా శివుడి స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ధ్యానలింగం దర్శనం చేసుకొని తర్వాత స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ ఏంటంటే లోపలికి సెల్ ఫోన్ అలో ఉండదు. అట్లీస్ట్ బ్యాగ్ కూడా మనం లోపలికి క్యారీ చేయనివ్వరు. సో మన ప్ర పర్సు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ రైట్ సైడ్న కౌంటర్ అయితే ఉంటుంది, అక్కడ ఇచ్చేసి వెళ్ళాలి. ఫైనల్గా దర్శనం అయితే చేసుకుని వచ్చేసాను. ఇక్కడ నుండి దాదాపుగా టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది యోగా స్టాచ్యూ అనేది.
దగ్గరికైతే వచ్చేసాం మనం. ఈ యోగా స్టాచ్యూ గురించి చెప్పాలంటే చాలా స్టోరీ అయితే ఉంది. ఈ స్టాచ్యూ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అసలు ఇది చూడడానికి ఎట్లా ఉంటుందంటే పర్వతాలలో చిన్న పర్వతంలా అనిపిస్తుంది చూడడానికి. చాలా అసలు చూడడానికి కళ్ళు సరిపోవు, అసలు అంత బాగుంటుంది. చుట్టూ మొత్తం పక్కలంతా పచ్చటి పొలాలు, అక్కడ చుట్టుపక్కల మీకు గ్రామాలు కనబడుతూ ఉంటాయి, చిన్న చిన్న ఇల్లులు. ఒక ఊర్లో అయితే నిర్మించారు దీన్ని, ఊరు పక్కన. చుట్టుపక్కల ఆల్మోస్ట్ చుట్టుపక్కల మొత్తం పర్వతాలే కనిపిస్తాయి మనకు. మీకు ఇక్కడ ఏమైనా చుట్టుపక్కలంతా షాప్సే ఉంటాయి, మీరు ఏమైనా తీసుకోవచ్చు. అట్లా చూడండి అసలు ఎట్లా ఉందో, కొండలపైన మబ్బులు, అసలు ఇది చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా వచ్చినప్పుడు కెమెరా తీసుకురావడం ఖచ్చితంగా మర్చిపోవద్దు. సరే, ఇప్పుడు ఈ స్టాచ్యూ గురించి అయితే తెలుసుకుందాం. ఈ ఆదియోగి స్టాచ్యూ అనేది ముప్పై నాలుగు మీటర్ల పొడవు, ఇరవై నాలుగు మీటర్ల వెడల్పు అయితే ఉంటుంది. చూడడానికి చాలా పెద్ద పర్వతం లాగైతే ఉంటుంది ఇది. ఇది ఎలా ఉంటుందంటే శివుని అర్ధ శరీరం అయితే ఉంటుంది, బాడీ హాఫ్ బాడీ అయితే ఉంటుంది. ఉక్కుతో అయితే నిర్మించారు దీన్ని. దీనికి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ కూడా ఉంది. ఇది చూడ్డానికైతే అసలు చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్లేస్ మొత్తం. మన చుట్టుపక్కల మొత్తం ఫారినర్సే ఉంటారు, మన దేశం వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఇక్కడ. తమిళనాడు రాష్ట్రం వాళ్ళు ఫారినర్స్ అయితే ఎక్కువ ఉంటారు, తెలుగు వాళ్ళు కూడా అంతేం కనబడరు ఇక్కడ. చూడండి ఎలా ఉందో. దీనిని సద్గురు జగ్గి వాసుదేవ్ గారు రూపొందించారు. ఈ విగ్రహం బరువు దాదాపుగా ఐదు వందల టన్నులు అయితే ఉంటుంది, సుమారు ఐదు వేల కేజీలు. చూడండి ఎలా ఉంది అసలు. ధ్యానం చేస్తున్న మహాశివుడు చూడండి ఎలా ఉన్నాడు. సగభాగం లోపలికి సగభాగం బయటికి అయితే కనబడుతూ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ విజువల్స్, అసలు మైండ్లో చెల్లవు అసలు. ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చినాక తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు మీకు ఒకటైతే గుర్తొస్తూ ఉంటుంది, ఆ స్టాచ్యూనే గుర్తొస్తుంటుంది. ఇంక రెండోది ఏంటంటే నేను చెప్పాను కదా ఇందాక ధ్యానలోప శివలింగం ఉందని, ఆ ప్లేస్ ఏదైతే ఉందో ఆ సరౌండింగ్ ప్లేస్ అదైతే గుర్తొస్తూ ఉంటుంది. అసలు మైండ్లోంచి చెల్లవు ఆ రెండు ప్లేసులు. చూడండి ఎలా ఉంది అసలు. షూటింగ్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేసు. ఈ ఆదియోగి విగ్రహం అనేది ఈషా యోగా కేంద్రంలో అయితే ఉంటుంది. దీని ఎత్తు నూట పన్నెండు అడుగులు అయితే ఉంటుంది. ఇందాక చెప్పాను కదా ఐదు వందల టన్నులని. యోగా సంస్కృతిలో పేర్కొన్న మోక్షం అంటే విముక్తి అంటారు కదా, ఈ అంశాలను అయితే సూచిస్తుంది ఈ విగ్రహం అనేది. చూడండి, ఎప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ధ్యానం చేస్తూ ఈ చూడండి ఈ చుట్టూ పర్వతాలు మొత్తం ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. ఇక్కడికి వచ్చి ఒక్కసారి మీరు ధ్యానం చేశారంటే ఒక్కసారి మీ చుట్టుపక్కల ఉన్న అంతా మర్చిపోయి చాలా ప్రశాంతతతో కూడిన వాతావరణం అయితే మీకు కనబడుతూ ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కలంతా కొండలు చాలా పచ్చగా, అసలు మీకు మనం వేరే ప్రపంచంలో ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతూ ఉంటుంది ఇక్కడ ఉంటే. ఇక్కడ మీకు అన్ని యాడ్స్ అయితే వేస్తూ ఉంటారు. ధ్యానలింగంకి ఎలా వెళ్ళాలి, అసలు ఎట్లా వెళ్ళాలి, రూటు, అసలు మీ చుట్టుపక్కల ఎలా ఉంటుంది, ప్రసిద్ధిగాంచిన విగ్రహాలు ఏమి ఉన్నాయి అన్నీ ఇక్కడ విజిటింగ్ ప్లేసెస్ మొత్తం ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూపిస్తూ ఉంటారు. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక మీకు చిన్న కార్డు అయితే ఇస్తారు. దాంట్లో వాట్సాప్ లింక్ అయితే ఓపెన్ చేసి మీరు యోగా స్టాచ్యూ గురించి అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. దాన్ని మీ వాట్సాప్ గ్రూప్లో లింక్ షేర్ చేసుకోండి. అంతేకాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ జరిగే ప్రతి అంటే మహాశివరాత్రికి ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి. అవి మీకు అప్పటికప్పటికే మీకు లైవ్లో మీకు వీడియో అయితే తీసి పంపిస్తూ ఉంటారు. లేదా మీకు అప్పుడు ఎప్పుడు రావాలి, ఎక్కడ స్టే చేయాలన్న పూర్తి వివరాలు అయితే ఆ వాట్సాప్ గ్రూప్లో ఉంటాయి. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా మీకు ముందు పార్ట్ ఏదైతే ఉందో, విగ్రహానికి ముందు పార్ట్ ఏదైతే ఉందో అది అట్రాక్టివ్ పాయింట్గా ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే దాదాపుగా అర్చన చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ పూజారులు అయితే మనకు కనబడుతూ ఉంటారు. ఒకసారి లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం ఈ చుట్టుపక్కల ఏం జరుగుతుందని. మీరు ఈ చుట్టుపక్కల చూసినట్లయితే ఇక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు విభూది అయితే కనబడుతూ ఉంది కదా, ఇక్కడ తీసుకొని నామం అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ నుండి ఒకసారి మనం విగ్రహం చుట్టూ ఒకసారి రౌండ్ వేద్దాం. ఇక్కడ మీకు జ్యోతి, నేను చెప్పాను కదా దీపారాధన చేస్తారని, ఇక్కడ దీపారాధన చేస్తారు మహాశివుడికి. ఇక్కడ నుంచి ఒకసారి ఒక్కసారి లుక్ వేయండి ఎట్లా ఉందో. ఈ విగ్రహం కింద మనం ఎలా ఉంటాం అంటే చిన్న చీమలాగా అయితే కనబడతా ఉంటాం పైనుంచి చూస్తే. ఇక్కడ నుండి ఒకసారి మరి చూడండి ఎట్లా ఉందో అసలు. అర్ధ శరీరం అయితే కనబడతా ఉంది కదా, లోపలికి శరీరం వెళ్ళిపోయినట్టు అయితే ఉంటుంది. ఇక్కడ దగ్గరకు వచ్చేవండి అసలు ఎట్లా ఉంటుందో కొంచెం. ఇక్కడ మీరు చూసినట్లయితే అసలు స్టాచ్యూ దగ్గరికి అయితే మనం వెళ్ళలేము, ఎందుకంటే దాన్ని అసలు మనం తాకూడదు. అందుకని చెప్పి చూడండి ఎట్లా చేస్తున్నారు, కంచి అయితే నిర్మించున్నారు. నేను చెప్పాను కదా ఈ చుట్టుపక్కల మొత్తం ఫారినర్సే కనబడుతూ ఉంటాం మనకు మొత్తం కూడా. చూడండి ఎట్లా ఉందో, కింద నుంచి పైకి విజువల్ అయితే చాలా బాగుంటుంది. మంచి సరైన క్యా అంటే ఒక కెమెరా కానీ తెచ్చుకున్నట్లయితే ఫోటోషూట్కి మంచిగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో అసలు ఈ సరౌండింగ్స్ ప్లేస్ మొత్తం కూడా ఒకసారి చుట్టూ రౌండ్ వేసి చూడండి. మీకు ఆ పర్వతాలకి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రీనరీకి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఆ బస్ స్టాండ్ నుండి ఇక్కడికి రావాలంటే మీకు అక్కడ గుర్రం గుర్రపు స్వారీ కూడా ఉంటుంది. మీరు నడిచి రావాల్సిన అవసరం లేదు. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఎట్లా ఉందో చూడండి ఒకసారి, మొత్తం గ్రీనరీ కనబడుతూ ఉంటుంది, పచ్చటి పొలాలు, అదే కాకుండా ఎత్తైన పర్వతాలు ఉంటాయి. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూడండి ఎట్లా ఉంటుందో ఈ శివుని విగ్రహం చూడండి ఎట్లా ఉందో. ఇదంతా జటా చూడడం అంటారు కదా, వెనకాల జడలా ఉంటుంది కదా అది. ఇది పైన మనకు అర్ధచంద్రుడు అయితే కనబడుతూ ఉంటాడు. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల చూడండి ఎట్లా ఉందో అసలు. మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేసుల్లో కోయంబత్తూరులోని ఈషా టెంపుల్ ఖచ్చితంగా పెట్టుకోండి. అందరూ వద్దాం వద్దామని ఆగిపోతూ ఉంటారు, మీకు ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు. నేను చెప్పాను కదా ఓన్లీ థర్టీ రూపీస్ అయి పడుతుంది ఇక్కడికి రావాలంటే. రైల్వే స్టేషన్ నుండి ఓన్లీ థర్టీ రూపీస్ పడుతుంది. ఇంకా రూట్ మొత్తం నేను స్టార్టింగ్లోనే చెప్పాను, ఎక్కువ కాస్ట్ అయితే అవ్వదు, మీకు తక్కువలోనే అయిపోతుంది. రూమ్ కానీ ఫుడ్ కానీ స్టే కానీ ప్రతి ఒక్కటి కూడా తక్కువ కాస్ట్లోనే అయిపోతుంది. ఖచ్చితంగా ఫాలో అవ్వండి దీన్ని. చూడండి చుట్టుపక్కల మొత్తం కూడా ఎట్లా ఉందో. ఈ విగ్రహం చుట్టూ తిరిగాను నేను, చాలా బాగుంది. ఈ ఆదియోగి స్టాచ్యూని ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్న టూ థౌజండ్ సెవెంటీన్ నిర్మించారు. మహాశివరాత్రి సందర్భంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతన ఇది ఓపెన్ చేయబడింది. నేను స్టార్టింగ్లోనే చెప్పాను మీకు.
దీనిని జగ్గి వాసుదేవ్ గారు నిర్మించారు. ఈ ఆదియోగి స్టాచ్యూ అనేది త్రీ డీ లేజర్ లైట్తో కూడా, అంటే మహాశివరాత్రి రోజు అర్ధ శరీరం అయితే కనబడుతూ ఉంటుంది మనకు. అంటే ఎట్లా అంటే సగభాగం పార్వతీదేవి, సగభాగం మహాశివుడు అయితే కనబడుతూ ఉంటాడు. అంటే నేను చెప్పాను కదా, ఇది ఉక్కుతో నిర్మించిన బాడీ ఇది. చూడండి ఎట్లా ఉందో, చాలా అద్భుతమైన ప్లేస్ ఇది. ఇలాంటి మరిన్ని వీడియోలకి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే నేను ఓవరాల్ ఇండియా మొత్తం ట్రావెల్ చేస్తాను. సరే, ఓకే, బాయ్. నేను అట్రాక్టివ్ పాయింట్ అని చెప్పాను కదా, ఇదే విగ్రహం ముందున్న అర్చన చేసుకుంటారు ఇక్కడ ఖచ్చితంగా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీరు మీ కోరికలు తీరాలంటే ఇక్కడ పూజలు కూడా చేస్తూ ఉంటారు. చూడండి ఎట్లా ఉందో. ఖచ్చితంగా మీరు వచ్చినప్పుడు మీరు అర్చన చేయించుకోవడం లేదా ఏవైనా పూజలు చేయించుకోవాలన్నా ఖచ్చితంగా ఇక్కడ చేస్తారు.
சாமி கும்பிட வரல, நம்ம திங்கிறதுக்கு தான் வந்திருக்கோம். இந்த தண்ணி, இந்த தண்ணி. ஓ, அவங்க எல்லாம் சாமி பார்க்க போயிட்டாங்க. அது போயிட்டு இப்படி சுத்தி வரணும். பசங்க உள்ள.